అవ్వండి. అస్సలాము అలైకుం, welcome to Mahaboob Jan world. This is Mahaboob Jan. Muslim properly వంట సుత్రియా రండి చూద్దరు. సుత్రియా ఫేమస్ ఫేమస్ ఫుడ్ ఇది. ముస్లిమ్స్ పాతరకపు వంట గూడ్కే సుత్రియా. రండి ఎలా తయారు చేయాలో మీరు కూడా టోటల్ వీడియో వాచ్ చేయండి, స్లిప్ స్కిప్ కావకండి. ఇది వీడియో చాలా ఫేమస్. అన్ ఇది ఆల్మోస్ట్ ఇప్పటి యూత్ మర్చిపోయినారు. పాతకాలంలో తినిండే వాళ్ళు ఎవరైనా గుర్తుంటే కామెంట్ రూపంలో చెప్పండి. గూడికే సుత్రియా ఇది గోధుమ పిండితో చేస్తారు, బెల్లంతో చేస్తారు. Super energetic food, Ramzan special. షేమియాలు చేసేటప్పుడు మిగిలిండే పిండితో సుత్రియా చేసి తింటూ ఉంటారు. ఇది ఇప్పుడు గుర్తుకొచ్చి మీకు పాత రకం వంట చూపిద్దామని చూపిస్తున్నాను. బిస్మిల్లా రహమాన్ రహీం. చాలా సూపర్ ఉంది, చేసుకొని తినండి.
ఈ రెసిపీ కావాల్సిందే పదార్థాలు.
Please like, share and subscribe.
రండి పూర్తి video చేయండి. రండి ఏమేమి కావాలో చూసి చేసుకొని తినేసాం.
గూడికే సుత్రియా చేయడానికి సుత్రి చేయడానికి కావాల్సిండేది గోధుమ పిండి. గోధుమ మోస్ట్లీ ఎక్కువగా గోధుమ పిండితోనే ఇది చేస్తారు. కొంచెం నెయ్యి వేసుకుందాము సుగంధానికి, సౌందాపన వస్తుంది కదా అందుకే. కొంతమంది పాలతో కలుపుతారు, లేదు అంటే నీళ్ళతోనే కలపచ్చు. నెయ్యి కూడా కొంతమంది వేయరు, నేను వేస్తాను టేస్ట్ కోసం. ఇంకా వాటర్ వాటర్ వేసి ముద్దగా చపాతీ పిండి మాదిరిగా కలుపుకోవాలి. ఇలా పిండి చూడండి, ఇలా గట్టిగా చపాతీ పిండిగానే కలుపుకోవాలి. చపాతీ పిండిగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు దీన్ని నాననిద్దాం, మూత పెట్టేద్దాము గాలిపోకుండా. ఇలా పిండిని కలుపుకున్నాం కదా, ఇలా చపాతీ మాదిరిగా చేసుకొని ఇలా సేమ్ చపాతీ ఎట్లా వత్తుకుంటామో అట్లా చపాతీ మాదిరిగా వత్తుకొని కాసేపు ఎండలో ఆరనివ్వాలి. అది తేమ అనేది ఎండిపోతే బాగుంటాయి సుత్రికి.
పేస్ట్ కోసము నాలుగు బాదములు, రెండు ఇలాచి, ఒక గ్లా ఒక స్పూన్ అంత గసాలు, వట్టి కొబ్బరి. ఇది గోరువెచ్చగా చేసుకొని పేస్ట్ మాదిరి చేసుకోవాలి.
ఇలా ప్యాన్ హీట్ చేసుకున్నాం కదా, ప్యాన్ హీట్ చేసుకొని ముందుగా గసాలు వేసుకుందాము. అందులోనే ఇలాచీ కూడా వేసుకుంటేను సువాసన అనేది చాలా సూపర్గా వస్తుంది. ఇది పాత వంటకము, ఇది ఎక్కువ ఇప్పటి యూత్ చూసిండరు ఇది వంటకము, గూడికే సుత్రియా. అప్పుడు రంజాన్ నెలలో షేమ్యాలు వత్తుతా ఉంటుంది మా ఇంట్లో. షేమ్యాలు వత్తితే అప్పుడు మిగిలిండే పిండిలో గూడికే సుత్రియా చేస్తూ ఉంటుంది. చేసిన వాళ్ళందరూ తింటూ ఉంటుంది. బాదాము ఇలాచి.
ఇలా గోరువెచ్చగా, ఎందుకంటే ఎక్కువగా కూడా మాడిపోకూడదు. ఇందులోని కొబ్బరి కొద్దిగా హీట్, ప్యాన్ హీట్ అంతే. చూడండి ప్యాన్ హీట్. మీరు కూడా చేసుకొని తినండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇలా తేమ అంతా ఆరిపోయిన తర్వాత ప్యాన్ హీట్ చేసుకొని, ఇది చపాతీ అంటే చపాతీ మాదిరిగా చేసుకోకూడదు, జస్ట్ హీట్ ప్యాన్ హీట్ చేసుకోవాలి అంతేనండి. జస్ట్ హీట్ అయితే చాలు, ఎక్కువగా కూడా చపాతీ మాదిరిగా ఉడకకూడదు. ఇలా జస్ట్ ముందు ఇట్లా ఉడ కాకరిస్తాను లేదు, అట్లాగే ఎండలో కట్ చేసి ఎండబెట్టేసి అప్పడాల మాదిరిగా కట్ చేసేస్తూ ఉంటారు ఇలా. కానీ అది కొంచెము పచ్చి వాసన వస్తుంది కాబట్టి కొంచెం అలా వేపుకుంటాము. ఇప్పుడు సేమియాలు ఎట్లా వేపుకుంటామో అట్లాగా ఇదిను అంతే కాల్చుకుంటాం కదా. ఇట్లా డైమండ్ షేప్లో మాకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోవాలి. సుత్రియా అంటే చూడండి ఇలా, దీనికి సుత్రియా అంటారు. కొంచెం చిన్న సైజు కట్ చేసుకోవచ్చు, లేదు అంటే పెద్ద సైజు కట్ చేసుకోవచ్చు. నేను చిన్న సైజు కూడా కట్ చేసి చూపిస్తాను. ఏ సైజులో అయితే ఆ సైజులో చేసుకోవచ్చు. ముందు ఇంత పెద్ద చేస్తామంటే ఇప్పుడు నేను కొంచెం క్వాంటిటీ తక్కువ చేస్తాము. ఇది సేమియాలు వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఇది చేసుకొని తింటా ఉంటే మీరు సం సంవత్సరానికి ఇది రంజాన్ స్పెషల్ వంట సుత్రియా. మధ్యలో చూడండి ఇలా డైమండ్ షేప్లో ఇలా వస్తే దీనికే సుత్రియా అంటారు. ఇంకా మొత్తం చపాతీలు కట్ చేసేద్దాం. ఇంకా ఇలా సుత్రియా కట్ చేసుకొని ఉంటాం కదా, ఖర్జూరపు షేప్ ఖర్జూరపు షేప్లో సుత్రియా కట్ చేసుకొని ఉంటాం కదా. ఇలా బాండ్లీ పెట్టుకొని మేము సేమియాలు ఎలా వేపుతామో అలా నెయ్యి వేసుకొని ఇలా వేపుకోవాలి, కొంచెం దోరగా అయ్యేటట్టు. లేదు అంటే అట్లాగే వేసేయచ్చు. ఇది మా అమ్మ అలాగే చేస్తామంటే నేను అలాగే చేస్తా ఉన్నాను. ఒక వీడియోలో ఎలా చేస్తారు అని చూస్తే ఇలా ఉడకపెట్టుకొని కట్ చేసుకొని వాళ్ళు ఇలాగే ఉడకపెట్టేస్తున్నారు కొంతమంది. అది ఏమో నచ్చలేదు. ఇలా వేపుకుంటే టేస్ట్గా ఉంటుంది, సోందా పన్ను అనేది కమ్మదనం అనేది వస్తుంది క్రియాలో. చూడండి ఇలా చూడండి ఇలా గోరువెచ్చగా వేపుకొని ఇది నిలువ కూడా ఉంటాయండి. కొంచెం ఒక ఐదు దినాలు ఆరు దినాలు అయిన తర్వాత కూడా ఎనిమిది దినాలు అయిన తర్వాత ఇలాగే మేము ఎప్పుడైనా కానీ చేసుకోవచ్చు.
ఎప్పటికప్పుడు చేసేకి కొంతమంది ఇంకా బాగా ఇంకొకసారి తినాలి అంటే దీంట్లో సగం చేసుకుని సగం ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చు, బాగా నిలువుగా ఉంటాయి. లేదు అంటే డైరెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏం చేద్దాం రండి ప్రిపరేషన్లో. ఒక గిన్నె పెట్టుకుందాము. గిన్నెలో నెయ్యి వేసుకొని ఒక ఇలాచి, ఒక దాల్చిన చెక్క ఇలా ఉడకపెట్టుకోవాలి కొంచెం, ఎందుకంటే ఆ దాల్చిన చెక్క స్వీట్లో కమ్మదనం అనేది వస్తుంది. ఇంకా డ్రై ఫ్రూట్స్ మీ చాయిస్ ఏదైనా వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ కూడా అవసరం లేదనుకుంటా అందులో. ఇలా పిండి బ్రౌన్ బ్రౌన్ కలర్లో వచ్చినప్పుడు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత ఉడుకుతున్న పాలు, ఒక లీటర్ పాలు. ఇందులో సుత్రియం ఏమంటే పాల్లోనూ ఉడకపెట్టుకోవచ్చు, వాటర్లోనూ ఉడకవచ్చు ఉడకపెట్టుకోవచ్చు. నేను పాల్లో ఉడకపెట్టుకుంటున్నాను. చాలా కమ్మగా ఉంటాయి పాల్లో ఉడకపెట్టుకుంటే. పాల షేమియాల మాదిరిగా పా గుడికే పాల సుత్రియ అన్నట్టు ఉంటుంది. చూడండి, ఒక లీటర్ మిల్క్ వేసుకున్నాను. ఓకే, ఇది ఉడికిన తర్వాత సుత్రియ వేసుకుందాం. చివరిలో బెల్లం వేసుకుందాము. ఇది బెల్లం పౌడర్, ఇది రెడీమేడ్. లేదు అంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇది ప్యూర్ బెల్లం పౌడర్, నేను బెల్లం పౌడర్ వేస్తున్నా. ఇది గసాలు, కొబ్బరి, ఇలాచీ పౌడర్ మిక్సీలో వేసుకొని పేస్ట్ మాదిరి చేసుకుందాం అనుకున్నాం కదా, ఇందులో వేస్తున్నాను. చిక్కదనం వస్తుంది అండ్ కమ్మదనము, టేస్ట్గా టేస్ట్ రావాలంటే ఈ పో ఈ పేస్ట్ ఇందులో ఇంపార్టెంట్. బాదం పేస్ట్, బాదము, గసాలు, ఇలాచీ. చూడండి, ఇంకా చిక్కగా రావాలంటే ఇది ఏమి సుత్రియం వేసేటప్పుడు వేసినప్పుడు ఇంకా చిక్కగా వచ్చేస్తుంది. ఇక పొంగు వచ్చేటట్టుంది చూడండి. ఇది సుత్రియా నేను అన్నీ వేసేస్తున్నాను. ఇది నా ఇది పావు కిలో పిండి కలిపింటే నాలుగు చపాతీలు అయినాయి. నాలుగు చపాతీలు ఇన్ని సుత్రియాలు అయినాయి. ఇది పొంగు రాకుండానే చూడండి ఇలా సుత్రియా వేసేద్దాము, లేకపోతే పొంగుతుంది. ఇది సిమ్ పైననే ఉడకపెట్టుకోవాలి. చూసుకుందాము మధ్య మధ్యలో, ఎందుకంటే కింద మాడకుండా ఉండాలి అంటే కలుపుతూ సిమ్ పైనే ఉడకపెట్టుకుందాం. మిక్స్ మిల్క్ వేసినాను కదా, పొంగిపోతుంది లేకపోతే. ఇది ఇది వంట మీరు ఎవరైనా తినిండే వాళ్ళు ఈ వీడియో చూస్తే నాకు తప్పనిసరిగా ఈ వీడియోని కామెంట్ పెట్టండి, మీరు ఎలా చేసుకొని తిన్నారు, ఎలా ఏమి అనేది చి మీ కామెంట్ నాకు వినాలని ఉంది. చూడండి, ఇది ఆల్రెడీ కుక్ అయిండేదే, హాఫ్ కుక్ అయింది సుత్రియా. ఇది మిల్క్లో హాఫ్ కుక్ అయిపోతుంది.
దీని అరోమా అనేది నాకు అప్పుడే ఆకలి అవుతుంది ఈ అరోమాకి. చూడండి, కొంచెం అట్లా ఏమారితే ఇట్లా పొంగిపోతుంది. మొత్తం మిల్క్ కదా, ఆ వాటర్ అయితే వాటర్లో ఉడకపెట్టుకొని చేసుకుంటే పొంగదు. లేకపోతే కొంచెం పెద్ద తెప్పలు తీసుకోవాలి. ఇట్లా అడుగంటకుండా కూడా తిప్పుకోవాలి, లేకపోతే అడుగంటితే టేస్ట్ అనేది మాడిపోతుంది. చివరిలో బెల్లం వేద్దాం, ఎందుకంటే పాలు కదా, బెల్లం వేస్తే పగిలిపోతుంది. ఇలా ఉడికింది కదా, ఒక సుత్రి తీసుకున్నాను. ఇలా సుత్రి తీసుకున్నాను, ఉడికిందో లేదో అని టేస్ట్ చేసేకి. చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయింది, ఇంకా రెడీ అయిపోయినట్టే. చివర్లో ఏం చేద్దామంటే బెల్లం పొడి, బెల్లం పౌడర్ కలుపుకొని ఇలా నీళ్ళు నీళ్ళుగా తాగేకి పాయసం మాదిరిగా కూడా చేసుకోవచ్చు. కొంతమంది గట్టిగా చేసుకునే వాళ్ళు గట్టిగా చేసుకుంటారు. ఇది సుత్రి ఎలా తినాలి అంటే కొంచెం మిల్క్, కొంచెము ఇలా సుత్రి ఉండాలి, ఇంకొంచెం గట్టిగా కావాలి. ఇంకా ఉడుకుతా ఉడుకుతా ఇంత ఒకే పూట ఎక్కడ తినేస్తాము, రెండు రోజులు పెట్టుకొని తింటాం కదా, అందుకు నేను కొద్దిగా నీళ్ళుగానే చేసినాను. ఇంక బెల్లం పౌడరు కలిపేస్తున్నాను, చూసుకొని రుచికి తగ్గట్టుగా. ఇది పావు కిలో పిండి కదా, పావు కిలోనే నేను బెల్లం పొడి వేసినాను. తర్వాత రుచి చూసుకొని ఇంకొంచెం బెల్లం ఎక్కువ వేయను, ఎందుకంటే ఎండాకాలం సమ్మర్ కదా, అందుకు కొంచెం చక్కెర కూడా వేసుకుంటాను. చూడండి చూడండి సుత్రీలు, వావ్. ఇది పాస్తాలో కూడా ఈ స్వీట్ చేసుకోవచ్చు. ఇది వంటకం ఇక్కడ దీని నుంచి సుత్రి నుంచి పాస్తా అనేది వచ్చింది. ప్యూర్ హట్టా ఖట్టా ముస్లిమ్స్ రెసిపీ ఇది. ఇదిగోండి, కుక్ అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇంక తినడమే. ఇంక చివర్లో పాస్తానో పిస్తానో లేకపోతే డ్రై ఫ్రూట్స్ ఏదైనా డెకరేషన్ చేసుకొని తినచ్చు. మేము అలాగే తినేస్తాము. మీరు ఉంటే మీరు వేసుకొని తినండి. Please like, share and subscribe to my channel. Thank you. Sutriya Muslim recipe special, famous Muslims recipe sutriya the sweet. Wow, that is sutriya. देखो sutriya Muslim recipe special. Please like, share and subscribe to my channel.